Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీరు వైసీపీకి వత్తాస పలుకుతున్నారని చెప్పేసి, జగన్కి సపోర్టివ్గా మాట్లాడుతున్నారని చెప్పి ఏపీలో ఒక చర్చ నడుస్తుంది. ఐపాక్ వాళ్ళు మిమ్మల్ని సంప్రదించారని, మీకు డబ్బులు ఇచ్చారని చెప్పేసి ఒక చర్చ, నిజమే అంటారా?
చీచి చీచీ చీచీ అంటాను నేను.
సంప్రదించారా?
ఎందుకంటే నేను వైసీపీకి మద్దతు కన్నా అలా అంటాం కన్నా I will put it in this way, నేను కూటమిని వ్యతిరేకిస్తున్నాను. కూటమిని వ్యతిరేకిస్తే ఈ కూటమిని వ్యతిరేకించి నేను బీజేపీని వదిలేసింది.
ఓకే.
ఈ కూటమి నీతి రీతి లేని కూటమి, సిగ్గు శరం లేని కూటమి. ఒకళ్ళనొకళ్ళు ఊసుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్నారు. తిట్టని వాళ్ళు ఉన్నారా? పవన్ కళ్యాణ్ చంద్రబాబుని తిట్టలేదా? లోకేష్ని తిట్టలేదా? పవన్ కళ్యాణ్ బీజేపీని తిట్టలేదా? తిట్టలేదా? అలాగే బీజేపీ చంద్రబాబుని తిట్టలేదా? చంద్రబాబుని అవినీతిపరుడు అనలేదా? ఏటీఎంగా వాడుకుంటున్నాడు అనలేదా? చంద్రబాబు నానా మాటలు అన్నా. చంద్రబాబు బీజేపీని మోడీనే స్ట్రైట్ అవే చాలా మాట్లాడాడు. కేడీ అన్నాడు, టెర్రరిస్ట్ అన్నాడు, ఇంకోటి అన్నాడు, పెళ్ళ వైఫ్ ఫ్యామిలీ గురించి మాట్లాడాడు, ఇది దేశంలోనే ఉండటానికి పనికిరాడు, ఇంత దారుణమైన మాటలు మాట్లాడాడు. మీరు ఇలా వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుని, ఒకళ్ళొకళ్ళ సిద్ధాంతాలు తిట్టుకుని, ఒకళ్ళొకళ్ళ వ్యక్తిత్వాలు తిట్టుకుని ఏ మొహం పెట్టుకుని కలుస్తున్నారు? చంద్రబాబు వాగిన సొల్లువాగుడు రాష్ట్రాని కోసం అంటే, రాష్ట్రాభివృద్ధి కోసం అయితే నువ్వు సిన్సియర్గా అదే మాటకైతే నువ్వేమై ఉండాలి, మోడీ గారితో మీటింగ్లో మాట్లాడిన మోడీ గారితో ఇదిగో వైజాగ్ స్టీల్ ప్లాంట్ మేము అమ్మట్లేదు అనే హామీ ఇప్పించాలి, రైల్వే జోను అతి త్వరలో వైజాగ్ రైల్వే జోన్ అతి త్వరలో చేస్తామని మా హామీ ఇప్పించాలి, స్పెషల్ స్టేటస్ ఇస్తామని హామీ ఇప్పించాలి. ఈ హామీలు ఇచ్చారు, అందుకని నేను కలిశానంటే మీరు తిట్టుకున్నారు, ఏం తిట్టుకున్నారు సరే మేము తిట్టుకున్నాం, ఇవాళ రాష్ట్రం కోసం ఆయన ఈ హామీలు ఇచ్చాడు అందుకని మేము కలిసాము అంటే ఒక అర్థం ఉంది. ఆ హామీలు ఏమైనా మోడీ ఎక్కడైనా మోడీ మీటింగ్తో ఎక్కడ మాట్లాడించావా? మోడీకి పక్కన కూర్చుని హిహి ఊహు అని అని అంటాం తప్పితే మోడీతో మాట్లాడించాలి కదా, ఈ హామీలు ఇప్పించాలి కదా రాష్ట్రం కోసం అయితే. రాష్ట్రం కోసం ఏ హామీ ఇప్పించాడు చంద్రబాబు? రాష్ట్రం కోసం మేము కలిసామంటాడు. ప్రజలు నమ్మటానికి అంత తెలుగు బీజేపీ ఎందుకు కలిసింది? బీజేపీ కలవడం కేవలం ఎవరో ఒకరు గెలిస్తే మన ఈ కూటమి వల్ల ఎవరన్నా గెలిచామంటే మంత్రి అవుతాం, అక్కడ మోడీ వస్తాడు, కేంద్రంలో ఆంధ్ర కోటలో మంత్రి అవుతాం. ఇది తప్పితే వాళ్ళకి రాష్ట్రం లేదు, రాష్ట్రము రాష్ట్ర ప్రజలు బొత్తు లేదు. పవన్ కళ్యాణ్కి ఏంటి వేరే వేరే పాలసీ లేదు, వేరే సిద్ధాంతం లేదు. తను వస్తే ఏం చేస్తారు? జగన్ దింపాలి, జగన్ ఓడిపోవాలి, ఇది ఒకటే తప్పితే ఇది ప్రజలు అలా ఓట్లు వేయరమ్మా. నువ్వు దిగిపోవాలి, నన్ను గెలిపించండి, నేను గెలిస్తే ఇలా చేస్తాను, నేను గెలిస్తే ఈ సాధిస్తాను, నేను గెలిస్తే ఈ పోరాడతాను అని చెబితే ప్రజలు నమ్ముతారు. అంతే చెప్తే అతను దింపండి, అతను దింపండి, అతను దింపండి, అతను దింపండి, అతను దింపండి, ఎందుకు దింపాలి, ఎందుకు దింపాలి నువ్వు చెప్పగలగాలి, ప్రజలను ఒప్పించగలగాలి. ఎందుకు దింపాలి చంద్రబాబు కూటమిని ఎందుకు ఒప్పి అని పవన్ కళ్యాణ్ చెప్పాలి. నేను వస్తే ఏం చేస్తానో పవన్ కళ్యాణ్ ఏమీ చెప్పట్లే. ఎంతసేపు బట్టల మీద దీని మీద కూర్చోబెడతా, మోకాళ్ళతో పరిగెట్టిస్తా, కడ్రాయలతో పరిగెట్టిస్తా, పాతాళాన్ని తొక్కుతా. ఈ ప్రజలు నీకు నువ్వు గుండాయుధం చేస్తాను, నన్ను గెలిపిస్తే, నన్ను గెలిపిస్తే వీళ్ళందరినీ రోడ్డు మీద పరిగెత్తి, వీటికి ఈ గూండాయుధానికి రౌడీయిజానికి ప్రజలు ఓట్లేదు. నిన్ను ఒక నాయకుడిగా చూస్తున్నారు, నువ్వు నాయకుడిగా మాట్లాడాలి. నాయకుడిగా మాట్లాడకుండా సినిమా డైలాగులు మాట్లాడుతూ ఒక పాలసీ లేదు, ఒక విధానం లేదు. నా విధానం ఇది, నా పాలసీ ఇది, నేను వస్తే ఇది చేస్తా. రామారావు గారు వచ్చారు, ఎందుకు నిరాజనం పట్టారు ప్రజలు? రామారావు గారు వచ్చి నేను వస్తే ఇది చేస్తాను, ప్రజల సమస్యలు చెప్పాడు. ఆయన అన్నీ అవగాహన చేసుకుని నేను వస్తే 2 రూపాయలు కిలో బియ్యం అన్నాడు, నేను వస్తే ఆడవాళ్ళకి ఆస్తిలో హక్కు అన్నాడు, నేను వస్తే మునసబులు తీసేస్తా అన్నాడు. ఈ విషయాలు ప్రజల్లో బర్నింగ్ విషయాలు, వాటిని చేస్తాను అన్నాడు, ఆవేశంగా మాట్లాడాడు, ఆలోచనతో మాట్లాడాడు, ప్రజలు నమ్మారు, ఆయన విశ్వాసం పొందగలిగాడు. అలా ఉండాలి తప్పితే నేను వాడని తొక్కుతా, వీళ్ళని నాకు వీళ్ళు గీకుతా, వాళ్ళు గోకుతా అంటే కాదు కదా అది.
ఓకే.
అందువల్ల ఈ కూటమికి ఎవరికి ఒక నిబద్ధత లేదు, ఎవరికి ఒక పద్ధతి లేదు, అతను ఓడించాలి అని ఒక ఇది. సో నేను మీరు అడిగిన ప్రశ్నకు నేను వైసీపీ మద్దతు అనేది పక్క మాట. నేను ఈ కూటమిని 100% ఈ కూటమి అసంబద్ధమైన కూటమి, అవకాశవాద కూటమి. ఈ కూటమిలో నీతి లేదు, రీతి లేదు, నిబద్ధత లేదు, ఏమీ లేదు. కనుక ఈ కూటమిని ఖచ్చితంగా వ్యతిరేకంగా ప్రజలకి భారం అవుతుంది. ఈ కూటమి ఆల్రెడీ 5 ఏళ్ళు చూసాం, 14 నుంచి 19 దాకా ఏం పీకింది లేదు, అన్ని భ్రమలు కల్పించటం, హడావిడి చేయటం, ఇది తప్పితే ప్రజలకు నిజమైన ఇది ఏం చేయలేదు. కనుక దాన్ని వ్యతిరేకిస్తున్నాను. ఇకపోతే ఐక్యాప్ వాళ్ళు నాకు ఇచ్చారంటే అంత సాహసం వాళ్ళు చేయరు. నేను డబ్బులకి డిబేట్లు చేయటం డబ్బులకి ఇది చేసేవాడిని కాదు. నా దగ్గరకు వచ్చి ఆ డబ్బుల మాట ప్రస్తావించే ధైర్యం చెయ్యరు.
ఓకే.
వాళ్ళు ఎవరు నా దగ్గర రాలేదు. వాళ్ళు ఎవరు వైసీపీ శ్రేణులు సంతోషపడుతున్నారు, మీరు భలే చెప్తున్నారంటే కరెక్ట్గా చెప్తున్నారు, నిజాయితీగా చెప్తున్నారు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళ ఫేవర్గా అవుతున్నారు, వాళ్ళు సంతోషపడుతున్నారు, బ్రహ్మాండంగా ఆనందిస్తున్నారు. డిబేట్లో కూడా సార్ మీరంటే మాకు ఎంతో గౌరవం అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, సంతోషం. అందుకని నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని చేశాను అనుకుంటే మూర్ఖత్వం, అజ్ఞానం, నేనేంటో తెలియక మాట్లాడే సన్నాసి మాటలే.